పురుషుడి యొక్క మొత్తం ఆయు వచ్చేసమ్మ అంగం మీద ఉంటుంది. ఇది రాసిందిగా శాసనంలో. స్త్రీలది వచ్చేసేసి ఎక్కువ శాతంగా చూడండి, ఈ ప్రాంతంలో దెబ్బ తగిలితే, ఈ ప్రాంతంలో గట్టిగా తగిలితే కూడా చాలామంది ఊపిరి ఆగిపోయిందని అంటారు స్త్రీ విషయంలో.
హ్మ్.
పురుషుడి పట్టు అంతా కూడా అంగం మీద ఉంటుంది కాబట్టి ఆ అంగాన్ని ఖచ్చితంగా దగ్గరికి కట్టి పెట్టాలి. ఇది నియమం. మల్ల యుద్ధం చేసే వాళ్ళని చూస్తాం కదమ్మా, మల్ల యుద్ధం చేసే వాళ్ళు ఇది ఒక లంగోటానే ఉంటుంది. ఆ లంగోటా ఉండడం గల కారణం ఏంటంటే ఆ ప్రాంతానికి దెబ్బ తగిలితే ప్రాణం కూడా పోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీని ముఖ్య కారణం కట్టుకోవడం. అంటే మరి అక్కడ ఎక్కడ కట్టుకోకుండా లేరు కదా వాళ్ళు.
అంటే లేడీ అఘోరీలు ఉన్నారు.
పురుషుడికి ఇప్పుడు లేడీ అఘోరి విషయానికి వస్తాం. పురుషుడికి అలా ఒక పట్టు ఉంది కదా, స్త్రీకి ఆ పట్టు లేని సమక్షంలో ఎనిమిది ముడుల చీర కట్టాలి.
హ్మ్.
ఎనిమిది ముడుల చీర ఎక్కడిది అంటే ఒక చీరని ఈ కింది భాగం నుంచి కిందికి కట్టమ్మా, ఇక్కడ పై భాగం నుంచి పైకి ఒకటి రెండు అంటే పైన వెనుక ముందు ఇక్కడ నాలుగు ముడులు వస్తాయి, ఇంకా నాలుగు ముడులు ఇక్కడికి వస్తాయి.
హుహు. హుహు.
మొత్తం ఎనిమిది ముడుల చీర కడతారు వాళ్ళు. కట్టిన వాళ్ళు ఉన్నారు, మొన్న వచ్చారుగా స్త్రీలను చూసారుగా మీరు.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ ఏ స్త్రీ అయితే నగ్నంగా లేదు కదమ్మా. మొన్న అంత కుంభమేళలో లక్షల మంది సాత్వికులు వచ్చారు, లక్షల మంది అఘోరిణులు వచ్చారు కదా.
హ్మ్.
మరి ఏ స్త్రీ కనబడలేదా అలా?
హ్మ్.
బారెడు ముక్కుపుడక పెట్టారు వాళ్ళు, బారెడు ముక్కుపుడక పెట్టారు వాళ్ళు ఇక్కడ.
హ్మ్.
ఎందుకంటే అమ్మ మీరు అడిగిన ప్రశ్న, అఘోరాలు అఘోరీలకి దుస్తులే ఉన్నాయి శాస్త్రంలో, నీ పైశాచికత్వం నువ్వు వేసుకొని తిరగట్లేదని అంటే అంతకుమించి ఏం లేదు.
హ్మ్. ఓకే.
ఈ కామం, పురుషుడి యొక్క కామానికి నేను అంగస్తంభనం కాకుండా నరాన్ని ఇలా కొడతారని చెప్పినప్పుడు స్త్రీకి ఏం చేస్తారు మరి?
హ్మ్.
స్త్రీ కూడా కామం ఉంటుంది కదా.
హ్మ్.
ఏ స్త్రీకి అయితే ఇక్కడ ముక్కు పుడక పెద్దగా ఉంటుందో ఇలా ఈ కార్న ఇలా పెట్టి గట్టిగా పెడతారమ్మో, ఆ స్త్రీకి కామం లేదని అర్థం.
ఓకే.
మీరు గూగుల్ చేసుకోవచ్చు, శాస్త్రం దేవి పురాణం చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ ఏ ఏ ఏ పురాణాలైనా చెక్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది ఎక్కువ శాతం ఎక్కడ చూస్తాం మనం?
ఓకే.
తమిళనాడు ప్రాంతంలో చూస్తాం, కేరళ ప్రాంతంలో చూస్తాం, కొంత నలభై ఐదు సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకు చూస్తాం.
హ్మ్.
కొంత ప్రాంతాల్లో ఎలా ఉంటుందంటే అమ్మ, భర్త కొంచెం చిన్న వయసులో చనిపోతారు కదా, చనిపోయిన స్త్రీలకి కూడా ముక్కు కుట్టేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే కామం రాకూడదు, పెళ్ళి అయిన తర్వాత జీవితం ఇలా అయిపోయడం చేత వేరే వేరే విషయాలు పోతాయేమో ఏదన్నా, ఇంకా కొన్ని ఉన్నాయి దానికి రీజన్స్ బియాండ్, అంటే లిమిట్స్ క్రాస్ కాకూడదని నియమాలు.
హుహు. ఓకే.
దాన్ని కూడా సతీ సహగమనం అంటే భర్త చనిపోయే విషయం, భర్తతో పాటు భార్య కూడా అదే నిప్పుల్లో కాలిపోవడం అలాంటి ఎన్నో ఆపిన వాళ్ళు మహనీయులు వీరేశలింగం పంతులు గారు.
హ్మ్.
ఎందుకంటే అక్కడికి జీవితం కాదు, నీకు ఇంకో జీవితం ఉండవచ్చు అనేది ఆయన గారు రాశారు కూడా, ఎయిటీన్స్లో జరిగే ఈ విషయాలన్నీ. అలా ఈ ముక్కు పుడకలు తగ్గుకుంటూ వచ్చింది. ఇప్పుడు అఘోరీలలో వాడతారు ఈ ముక్కు పుడక ఇక్కడ కామానికి సంబంధించి.
హుహు. ఓకే.
కొంతమంది తమిళనాడు ప్రాంతంలో ఏంటంటే అమ్మ భక్తి కదా ఎక్కువ అక్కడ వాళ్ళు కొన్ని నా మళ్ళీ ఇంకో విషయం ఏముందంటే అమ్మ, అంటే మరి ఛానల్లో మనల్ని ఎవరైనా అడిగినా చెప్పవచ్చు మీరు, ఓ ఏదైతే ఇక్కడే ఎందుకు ముఖ్యంగా పెట్టడానికి గల కారణం ఏంటంటే స్త్రీకి సంబంధించింది కామం అనేది ఈ శ్వాస నుంచి మొదలవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యమైనది అదే మీరు గమనించాల్సిన విషయం. ఎలా ఎలా అంటే ఎంటైర్ బాడీలో సిస్టమ్ అంటే మన ఈ స్త్రీ ఏదైతే శరీరం ఉంటుందో తల్లి, ఇక్కడ నైంటీ పర్సెంట్ ఆఫ్ కామనాడి ఉంటుంది, నైంటీ పర్సెంట్, మిగతాదంతా టెన్ పర్సెంటే.
ఓకే.
కాబట్టి మేజర్ ఎక్కడ ఇక్కడ లాక్ చేస్తారు. ఈ లాక్ చేసినప్పుడు you cannot, మీకు కావాల్సిన సుహా సుగంధాన్ని సువాసనాన్ని మీరు తీసుకోలేరు, బాడీలో చెల్లడం అనేది రాదు.
ఓకే.
ఇది దీనికి రాసింది దేవి పురాణంలో.
ఓకే.
నేను సైంటిఫిక్గా చెప్పట్లేదు, ఒక సాధువుని నన్ను పిలిచారని చెప్పట్లేదు. It was a proven document. You can now also, మీరు నా ముందు ఓపెన్ చేసి కూడా you can search it.
okay.
అలా ఉండడం చేతనే దేవాది దేవతలకి ఇప్పుడున్న దేవత విగ్రహాలకు ఉంటాయి.
ఓకే.
అలాగా మీరు గమనించి చూడొచ్చు వెళ్ళి, దేవత విగ్రహాలకు ఉంటాయి. ఇలాగ చూడండి వెళ్ళి, దేవుడి విగ్రహాలు ఉంటాయి కదా మా లేడీస్, అమ్మవార్ల విగ్రహాలు ఉంటాయా, అమ్మవారి విగ్రహాలకు ఉంటాయి ముక్కు పుడక ఇలా ముందుకుంటాయి.
అవును. అవును. అవును.